నమస్తే, SR7 TV news కి స్వాగతం. నా బాధ్యత నేను నెరవేరుస్తా, నేను ఉన్నంత వరకు చర్ల మండల బస్టాప్ బాగు చేస్తా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గల బస్టాండ్ అనగానే గుర్తొచ్చేది వివిధ వాహనాలతో నిండిన వాతావరణం నిత్యం ఉండేది. అపరిశుభ్రత కొట్టొచ్చినట్లు కనిపించేది. ఇష్టం వచ్చినట్టు బస్టాండ్ తిష్టవేసేవారు. అలాంటిది ఇక్కడికి నూతనంగా 2 నెలల క్రితం కంట్రోలర్గా వచ్చిన లాలయ్య తనదైన పనితీరును చూపిస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. బస్టాండ్ ప్రాంగణంలోని వాహనాల నిధి పనులను అరికట్టడం, నిత్యం పరిశుభ్రంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం, ప్రయాణికులను ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ వారి గమ్యస్థానాలకు చేరే విధంగా బస్సులు రాకపోకలను తెలియజేయడం, బస్టాండ్ ప్రాంతంలో అల్లరి మూకలకు అవకాశం ఇవ్వకుండా ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటూ తన పనితనం చూపిస్తున్నాడు లాలయ్య. వారిని మా SR7 TV పలకరించగా వారు మాత్రం చెప్పిన మాటలు వారి మాటల్లో విందాం. Reporting SR7 TV news Charla mandal reporter Turusa Chanti.
ఈ ఎగ్గాలు కనబడితే మర్యాద ఉండదు. మళ్ళీ సెల్లులు పట్టుకొని స్కూల్లో చదువు లేదు, మన లేదు. చూడు ఎంత మొత్తం క్లీన్. వెనక ఎవరు బయటికి రావడానికి వీల్లేదు. వెనక గోడలు కానీ ఎవరైనా కానీ బయటికి రావడానికి వీల్లేదు. పాపం మీ డోర్ లోపల వేసుకుని తాళం వేసుకోండి, బయట రామాకండి.
రద్దీ పెరగడం వలన మహా వాళ్ళు 50 మంది రావాల్సిన బస్సు 100 మంది వచ్చినా కూడా ఇక్కడ రోజుకు కనీసం ఒక 2000 మంది బస్సు మన బస్ స్టాండ్కి రావడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా డిఎం గారు మాకు ఇక్కడ ఒక కూలింగ్ వాటర్ ఏర్పాటు చేశారు, మిషన్ ఒకటి. దానికి తోడుగా వేరే నేను కూడా ఇక్కడ లోకల్ వాళ్ళ సహకారంతో కొంతమంది నాకు తెలిసిన వ్యక్తులు ఉండటం వలన వారి సహకారం తీసుకొని ఊళ్ళో వారి పెద్ద వాళ్ళ సహకారంతో ఇంకా కొంత వాళ్ళు ఏర్పాటు చేసి దాన్ని ఆర్ఓ ప్లాంట్ కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. దాన్ని మా డిఎం గారి దృష్టిలో చెప్పడం జరిగింది. మా డిఎం గారు కూడా సంతోషపడి సరే మనం ఒక మంచి పని చేస్తున్నాం అని చెప్పేసి ఉద్దేశంతో ఈ బస్ స్టాండ్ని ఒక మంచి అభివృద్ధిలో నడపడానికి నాకు సహకరిస్తున్నారు. మా డిఎం గారు కానీ అందరూ ఊళ్ళో వాళ్ళందరూ సహకరించారు. మరి విషయం ఏంటంటే మన బస్ స్టాండ్ యొక్క ముందు అసలు ఎలాంటి అసలు విధంగా ఉందంటే అసలు చూడలేని విధంగా ఉందండి. మీరు ఊళ్ళో పెద్దలు కానీ ఆఫీసర్లు కానీ ఎంఆర్ఓ గారు కానీ పంచాయతీ ఈఓ గారు సురేష్ గారిని కూడా నేను కలవడం జరిగింది. ఎంఆర్ఓ గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా వాళ్ళు సహకారం ఇస్తామన్నారు. ఈరోజు నేను ఈ బస్ స్టాండ్ మొత్తం క్లీనింగ్ చేయించుతున్నాను మా డిఎం గారి ఆధ్వర్యంలో. ఇది అండి. ఇంకా ఇంకా మంచి ఇంకా మీరు కనుక అందరు కనుక ఊళ్ళో ప్రయాణికులు కానీ అందరూ కనుక నాకు సహకరిస్తే నేను ఇంకా మంచి పనులు చేయడానికి నేను ముందు ఉంటాను. ఇది నా యొక్క అభిప్రాయం అండి. మరియు ఏమిటంటే ఇక్కడ ఇంతకుముందు గతంలో మా వెహికల్స్ ఎక్కడ బస్ స్టాండ్ నిండా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు వెహికల్స్ పెట్టుకొని వాళ్ళు ఇష్టారాజ్యంగా మరీ విచ్చలవిడిగా దాని వెహికల్లో కూర్చోవడం, మా అసభ్యకరంగా తినడం తాగడం అలా అసభ్యకరంగా చేయడం జరిగింది. అవన్నీ నేను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చూసి ఆటోలందరినీ కానీ మొత్తం కంట్రోల్ చేసుకోవడం జరిగింది. నేను నెక్స్ట్ ఏంటంటే ప్రయాణికులు కానీ వాళ్ళు చెత్త చెదారం వేయకోకుండా డస్ట్బిన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమానికి మీ అందరూ సహకరిస్తే మాకు చాలా మా డిఎం గారికి కూడా మంచి పేరు వస్తుంది. గతంలో డిఎం గారు రామారావు గారు కానీ మంచి చేసినారు. ఇప్పుడు ఇంకా ఇంట్రెస్ట్గా మా తిరుపతి మా డిఎం గారు వచ్చే మా ఇంట్రెస్ట్గా దీన్ని బస్ స్టాండ్ని ఒక రూపురేఖలే మార్చాలనే ఒక ఇంట్రెస్ట్తో నన్ను కూడా ఇక్కడికి పంపించడం జరిగింది. ఇది మీ అందరి సహకరిస్తే ఈ బస్ స్టాండ్ ఆవరణంలో కూడా ఒక సైకిల్ స్టాండ్ కానీ లేకపోతే ఒక పద్ధతిగా ఉండే ఏర్పాటు ఎవరైనా మేము చెప్పిన విధంగా విననిచో మేము ఫైన్లు వేయడానికి కూడా మా డిఎం గారు సహకరించమన్నారు. కాబట్టి మీరు ఇక్కడ ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేయనిదేమనగా ఇక్కడ బస్ స్టాండ్ ఆవరణంలో శుభ్రత అనేది పరిశుభ్రం అనేది మీ అందరూ చేయవలసిందిగా నేను సహకరించవలసి.